మళ్ళీ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఏదో రకంగా రోజుకొక డైవర్షన్ పాలిటిక్స్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పడవలు వదిలేశారు, పడవలతో బ్యారేజీని డ్యామేజ్ చేద్దాం అనుకున్నారు. ఈ రకమైనటువంటి దుష్ప్రచారాలు చేయడం మీదే కదా ప్రభుత్వం. చేయండి, ఎంక్వైరీ చేయండి. సరే, ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడి పేరో లేకపోతే ఇంకొకరి పేరో ఇంకొకరి పేరో మీరు చెప్తున్నారు, ఎంక్వైరీ చేయండి. మీరు ప్రభుత్వంలో ఉండి మా మీద ఆరోపణలు చేయడం కాదు, ఎంక్వైరీ చేయండి. ఈ రకమైనటువంటి తప్పుడు ప్రచారాలు, మీరు చేయాల్సినటువంటి కార్యక్రమాలు చేయడం మానేసి, ప్రజలు ప్రాణాలు గాలికి వదిలేసి, కాపాడాల్సినటువంటి ప్రాణాల్ని కాపాడడం మానేసి, ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించి తిరిగి మళ్ళీ ఈరోజు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మీరు ఆరోపణలు చేస్తూ ఉన్నారంటే అసలు ఏం జరుగుతూ ఉంది? ఇక రోజు వారి తాలూకా విన్యాసాలు చూడలేకపోతున్నాం. ఆ సందర్భంలో మాట్లాడకూడదు కానీ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మంత్రుల వరకు వారి విన్యాసాలు చూడలేకపోతున్నాం. ఏం అవసరం అండి ముఖ్యమంత్రి గారికి జేసీబీ ఎక్కి అందులో వెళ్ళాల్సినటువంటి అవసరం ఏమో నాకు తెలియక అడుగుతాను. జేసీబీ తొట్టులో కొంతమంది ఫోటోగ్రాఫర్లు కూర్చోబెట్టి ముందునే ఏదైతే ఆ జేసీబీకి ఉండేటువంటి ఇది ఉంటుందో దాంట్లో ఫోటోగ్రాఫర్లు, డ్రైవర్ పక్కన ముఖ్యమంత్రి గారు, అందులో కూర్చున్న వాళ్ళు ఈయన ఫోటో తీయడం ఏంటిదంతా? అందుకే అనేక సందర్భాల్లో చెప్పాం, మ్యాటర్ వీక్గా ఉన్నప్పుడే ఈయన పబ్లిసిటీ పీక్లో ఉంటుంది. ఈయనకి ముఖ్యమంత్రి అనేటువంటి వ్యక్తి కూర్చొని కంట్రోల్ రూమ్లోనో లేకపోతే సంబంధించినటువంటి కలెక్టరేట్లోనో లేదా ఆయన కార్యాలయంలో కూర్చొని మానిటర్ చేయాలి తప్ప ఆయన గ్రౌండ్లో ఉంటే పని ఎక్కడ జరుగుతుంది? ఆయన పబ్లిసిటీ పిచ్చి, పోనీ ఈ పబ్లిసిటీతో పాటు పోనీ ప్రాణాలు కాపాడంటే 45 మంది ప్రాణాలు పోయాయి. ఇది ఎంతవరకు సమంజసం? దాంతోపాటు ఇప్పుడు మళ్ళీ గడిచినటువంటి 3 రోజులుగా వర్షాలు. ఈరోజు విశాఖపట్నం గ్రామీణ ప్రాంతంలో కొన్ని వందల వేల ఎకరాలు నీట మునిగిపోయినాయి. మరి నాకు ఎక్కడ ఒక అధికారి కానీ లేదా ఒక మంత్రి కానీ ఇక్కడ రివ్యూ చేయడం కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అన్నటువంటిది కనీసం ఎక్కడ నాకైతే ఎక్కడ కనబడలా. ఈరోజు ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో ప్రజలకి భరోసా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటాయి. ఎన్నికల ముందు ఏం చెప్పారు? మీ భవిష్యత్తుకు మాది గ్యారంటీ అన్నారు. ఎక్కడుంది గ్యారంటీ? ఎవరికుంది గ్యారంటీ? ఈరోజు ప్రజల తాలూకా ఈరోజు ఆ ప్రాంతంలో జరిగినటువంటి ఈ వరదలకు కానీ, జరిగినటువంటి ప్రాణ నష్టానికి కానీ, ప్రజలు పడినటువంటి ఇబ్బందులు కానీ అన్నిటికీ కూడా ఈ ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం మాత్రమే కారణం అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా.
ఇవన్నీ కూడా అందుకనే అనేక సందర్భాల్లో మా నాయకులు మాట్లాడినా, మా గౌరవ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినా జరిగినటువంటి తప్పిదాల్ని సరిచేసుకోమని చెప్పి చెప్తాం తప్ప ఇందులో రాజకీయాలు చేయాల్సినటువంటి అవసరం కానీ, రాజకీయాలు మాట్లాడాల్సినటువంటి అవసరం కానీ మా పార్టీకి లేదు. ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి కార్యక్రమం. కోవిడ్ ఎదుర్కొన్నాం. కోవిడ్ సందర్భంలో రాష్ట్రంలో 5 కోట్ల మంది ప్రజల్ని ఆ రోజు ఏ రకంగా కాపాడాలో దానికి కావాల్సినటువంటి ప్రణాళికలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉంటే ఆ రోజు ప్రధానమంత్రి గారు కానీ లేదా మిగిలినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ దాన్ని ఆదర్శంగా తీసుకున్నటువంటి సందర్భాలు చూసాం. ఈ రోజన్నా ఆ ప్రాంతంలో ఈరోజు విజయవాడ వరదల్లో కూడా అదే సచివాలయ సిబ్బంది, అవే డోర్ డెలివరీకి సంబంధించినటువంటి రేషన్ వాహనాలు, ఆ వ్యవస్థలు, ఆ సచివాలయ వ్యవస్థలే ఈరోజు కాపాడేటువంటి కార్యక్రమాలు జరిగినాయి. అవి ఏ రకంగా ఉపయోగపడ్డాయో చూసాం. సో మీరు మేము తీసుకొచ్చినటువంటి వ్యవస్థల్ని పోడాల్సినటువంటి పని లేదు. మేము చేసినటువంటి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినటువంటి కృష్ణానది ఒడ్డున దాదాపు 200 కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి ఆ వాల్ నిర్మించాం. ఆ వాల్ నిర్మాణం జరగండకపోతే మరో 1,80,000 నుంచి 1,00,000 కుటుంబాలు ఎఫెక్ట్ అయిపోయేటటువంటి పరిస్థితి వచ్చేది. సో ఇవన్నీ కూడా ఆ రోజు భవిష్యత్తులో ఏ రకమైనటువంటి ప్రమాదం వచ్చినా వీళ్ళకి ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఒక ఉద్దేశంతో చేసినటువంటి అనేక కార్యక్రమాలు చేస్తాం. సరే, రాజకీయాలు వచ్చినటువంటి ఎన్నికల ఫలితాలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే ప్రభుత్వంగా వ్యవహరించాల్సినటువంటి తీరులో ఈరోజు ప్రభుత్వం వ్యవహరించలేదు. ప్రజల ప్రాణాలు కాపాడాల్సినటువంటి ప్రభుత్వం ప్రజలు ప్రాణాలు కాపాడేటువంటి దాంట్లో విఫలమైంది. విజయవాడ లాంటి నగరంలో నడిబొడ్డున 45 మంది ప్రాణాలు పోయాయంటే ఇంతకంటే అన్యాయం ఇంకోటి ఉండదు. దేశంలో ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి రాలేదు. ముఖ్యమంత్రి గారేమో బస్సులో ఉంటున్నారు. అందరూ అనుకున్నారు అమ్మమ్మ ముఖ్యమంత్రి గారు బస్సులో ఉంటున్నారు, ఇంటికి వెళ్ళట్లేదు అని చెప్పి. ఇంటికి ఎక్కడ వెళ్తారు చెప్పండి? పాపం ఇంటి నిండా వరద ఉంటే, ఇంటి నిండా నీరుంటే, ముఖ్యమంత్రి గారు ఇంటి నిండా నీరుంది. ఆయన చెప్పారు కదా, ఆయన ఆ నదీ గర్భంలోనే ఆయన ఉన్నటువంటి నివాసం ఉంది. ఓ పక్క అమరావతి ఏదైతే రాజధాని ప్రాంతం ఉందో అదంతా మునిగిపోయింది. ఇన్ని జరుగుతూ ఉన్నా సరే ప్రపంచానికి ఏమీ లేనట్టుగా చూపించేటువంటి ప్రయత్నం చేయడం. ఏదో ఈయన మనకు కూడా గుర్తుంది, 2014లో ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు అక్టోబర్ 12వ తారీఖున విశాఖపట్నం హుదూద్ తుఫాన్ తాకిడికి అతలాకుతలం అయిపోయింది. ఆయన హెచ్చరించాడు, మళ్ళీ హుదూద్ తుఫాన్ లేదా మళ్ళీ విశాఖపట్నం తుఫాన్ రావాలంటే నన్ను దాటుకొని రావాలన్నాడు. ఇలాంటి పెద్ద పెద్ద మాటలు.
వరదలు రావాలన్నా లేదా ఈ తుఫాన్లు రావాలన్నా నన్ను దాటి రావాలని చెప్పని అన్నాడు. సో ఈ రకమైనటువంటి మాటలు, పబ్లిసిటీ ఇవన్నీ పక్కన పెట్టి ప్రజలకి ఏ రకంగా మంచి చేయాలి, రానటువంటి కాలంలో ఏ రకంగా వారిని కాపాడాలి, వారిని ఏ రకంగా వారికి భరోసానివ్వాలి, వారిలో మళ్ళీ తిరిగి సామాన్యమైనటువంటి జీవనానికి ఏ రకంగా తీసుకురావాలనేటువంటి దాని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పి మరొకసారి మీ ద్వారా వారిని కోరుకుంటూ, ఇప్పటికన్నా మీరు చేసినటువంటి తప్పుల్ని ఒప్పుకొని ప్రజలకు క్షమాపణ చెప్పి దీన్ని డైవర్ట్ చేయడానికి రకరకాలైనటువంటి రాజకీయాలు మానుకోవాలని చెప్పి మీ ద్వారా మరొకసారి ఈ సందర్భంగా వారికి తెలియజేసుకుంటూ జరిగినటువంటి వాస్తవాలు ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.